నానిగారు రిలీజ్ చేస్తున్నట్టు ప్రజెంట్ అప్డేట్ మూవీస్ అన్ని చూస్తున్నట్లయితే మాత్రం ఇంకా కంప్లీట్లీ ఫ్యూచర్లో ఆడియన్స్ మాత్రం.
పోతారు, మొత్తం పోతారు.
So guys, welcome to our channel SSK crazy reviews. భయ ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి హిట్ 3 మూవీ యొక్క ఏదైతే నాని గారి ఇంట్రడక్షన్ వీడియో ఉందో ఆ వీడియో అయితే ఈ వీడియో గురించి రిలీజ్ అయిన రోజే మన ఛానల్ అందరితో మాట్లాడుతున్నాం. బట్ కంప్లీట్లీ ఏంటంటే కొన్ని అన్బీటబుల్ మూవీస్ అయితే వచ్చున్నాయి కాబట్టి సో వాటి యొక్క రివ్యూస్ అనేది మన ఛానల్లో బిజీ అయిపోయి అయితే ఈ రివ్యూని అయితే మన ఛానల్లో షేర్ చేసుకోలేదు. సో దీని కంప్లీట్ రియాక్షన్ వీడియో అనేది ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. సో మళ్ళీ ట్రైలర్ చూసి దాని యొక్క టైం వేస్ట్ ఆల్రెడీ అందరూ అయితే మనకి టీజర్ అనేది వాచ్ చేశారు. సో మేబీ గ్లిప్స్ అనుకోవచ్చు, ఎందుకంటే నాని గారిని జస్ట్ ఇంట్రడక్షన్ మాత్రమే ఈ వీడియోలో జరిగింది కాబట్టి. సో ఏదైతే మన అర్జున్ సర్కార్ గారి యొక్క లుక్ ఆసమ్ లెవెల్లో ఉంది. అండ్ మనకి తెలుసు ఇది కొంచెం ఓల్డ్ లుక్లో అయితే నాని గారు కొంచెం కనిపిపోతున్నారు. ఆ యొక్క హెయిర్ స్టైల్ ఏవైతే చూస్తున్నట్లు అర్థమైపోతుంది. బట్ ఇక్కడ ఏదైతే డైలాగ్స్ ఉన్నాయో అండ్ అలాగే ఇదంతా ఒక మూవీలో సీన్ అనుకోవచ్చు, లేదంటే ఆ నాని గారి క్యారెక్టర్కి ఇచ్చే ఎలివేషన్ అనుకోవచ్చు. మనమైతే ఆన్ స్క్రీన్స్ మీద ఈ యొక్క సీన్స్ చూసేటప్పటికి అర్థమైపోద్ది. మేబీ ఇది ఒక ఇంట్రో సీన్ అయి ఉండొచ్చు, లేదా ఒక మిషన్లో దిగినప్పుడు నాని గారిని ఇంట్రొడక్షన్లో చూపించాక ఒక హైలైట్ షాట్ అయినా అయి ఉండొచ్చు. సో కంప్లీట్లీ ఏంటంటే అతనికి ఎదురెళ్ళే ఎవరైతే వెళ్తారో అతనే ప్రమాదం, ఒక ప్రమాదం అని చెప్పి కొంచెం డైలాగ్స్ అనేవి మనం ప్రీవియస్లీ వాడుతున్న డైలాగ్స్ ఇవన్నీ. సో కొంచెం నాని గారి లుక్స్ కానివ్వండి, ఏదైతే ఆ థీమ్ ఉందో ఆ థీమ్ కానివ్వండి, సో కొంచెం క్లాసీగా అయితే అనిపించడం జరిగింది. అండ్ అలాగే మనకి హిట్ 3 మూవీకి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని ఫర్దర్గా మనం మాట్లాడుకున్నట్లయితే ఒక రూమర్ అయితే గట్టిగా వినిపిస్తుంది. ఏదైతే ఈ మూవీలో మనకి విలన్ క్యారెక్టర్ ఏదైతే హిట్ 2లో చేశారో సుహాస్ గారు, సో సేమ్ క్యారెక్టర్ని కంటిన్యూ చేస్తూ అండ్ అలాగే దానికన్నా ఇంకా వైల్డ్గా అయితే మనకి చూపిపోతున్నారు అని చెప్పి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సో ఇంకా ఈ క్లారిటీ ఇంకా కంప్లీట్లీ మూవీ టీం నుంచి అయితే రాలేదు. మూవీ టీం నుంచి అయితే ప్రజెంట్ అయితే రిలీజ్ చేసిన అప్డేట్స్ ప్రకారం అయితే నాని గారి యొక్క ఇంట్రో వీడియో ఒక్కటే. సో ఇంకా హిట్ 3 అనేది మనకి 2025 అయితే మేము రార్ చేయబోతుంది ఆన్ స్క్రీన్స్ మీద అయితే. సో దీని కంప్లీట్ రివ్యూ తెలిసిన తర్వాత మనం మళ్ళీ మాట్లాడుకుందాం దీని గురించి. అండ్ అలాగే ఇప్పుడు రిలీజ్ అయిన టీజర్ అనేది జస్ట్ ఇంట్రడక్షన్ వీడియో టైప్ ఉంది. ఇంకా థీమ్ కానివ్వండి, ఆ యొక్క లుక్ కానివ్వండి, అండ్ నాని గారి గురించి సంబంధించినటువంటి ఏదైతే వెపన్స్ ఉంటాయో వెపన్స్ అనేవి చాలా హైలైట్ అవుతూ వస్తున్నాయి. సో ఈ యొక్క మూవీలో చూపించినట్టు ఏదైతే మనకి ఆ యొక్క యాక్స్ ఉందో అది కూడా బాగా హైలైట్ అయింది. ఎందుకంటే ఆల్మోస్ట్ తర్వాత ఏంటంటే ఈ వెపన్ని మనకి మూవీస్లో మోర్ దెన్ టైమ్స్ యూజ్ చేసినట్టు కొన్ని మన షూటింగ్ పిక్స్లో కూడా అయితే చాలా అయితే చూడడం అయితే జరిగింది. దాని గురించి కూడా మనం వీడియోస్లో ప్రీవియస్గా కొన్ని షార్ట్స్లో అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇంకా ఈ యొక్క మూవీ గురించి ఫర్దర్ అప్డేట్స్ తెలిసిన మన ఛానల్ తప్పకుండా అప్డేట్ చేస్తాను. ఇప్పటి వరకు రిలీజ్ అయిన మొత్తం సూపర్ ఉంది. అండ్ మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి రివ్యూ మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. So this video, take care again, bye bye.
Hi, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి 55555కి SMS చేయండి. Please vote for me. Thank you.